V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. మా సినిమా అనగనగా మొన్నే ఈటీవీ విన్లో ప్రీమియర్ అయింది. ఆ, ఇప్పటి వరకు చాలా పాజిటివ్ రెస్పాన్స్, చాలా ఎంకరేజింగ్ రెస్పాన్స్, క్రిటిక్స్ దగ్గర నుంచి జనరల్ పబ్లిక్ వరకు, రివ్యూస్ దగ్గర నుంచి కామెంట్స్ వరకు. I'm reading everything. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ సినిమా మేము ఏమంటారు, నిజాయితీతో ఆ, మనస్ఫూర్తిగా మా మనసుతో చేసిన సినిమా. మీ మనసును ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నాను. ఆ, చాలా వరకు ఇప్పటి వరకు అదే జరిగింది. అండ్ ప్రీమియర్ టైం నుంచి ఇప్పుడు రిలీజ్ తర్వాత కూడా. So I want to thank you from the bottom of my heart. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ చూడని వారు ఈటీవీ విన్లో తప్పక చూడండి. I promise you, it is a heartfelt film. We made it with our heart for your heart. అందరికీ నమస్కారం. మా సినిమా అనగనగా మొన్నే ఈటీవీ విన్లో ప్రీమియర్ అయింది. ఆ, ఇప్పటి వరకు చాలా పాజిటివ్ రెస్పాన్స్, చాలా ఎంకరేజింగ్ రెస్పాన్స్, క్రిటిక్స్ దగ్గర నుంచి జనరల్ పబ్లిక్ వరకు, రివ్యూస్ దగ్గర నుంచి కామెంట్స్ వరకు. I'm reading everything. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ సినిమా మేము ఏమంటారు, నిజాయితీతో ఆ, మనస్ఫూర్తిగా మా మనసుతో చేసిన సినిమా. మీ మనసును ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నాను. ఆ, చాలా వరకు ఇప్పటి వరకు అదే జరిగింది. అండ్ ప్రీమియర్ టైం నుంచి ఇప్పుడు రిలీజ్ తర్వాత కూడా. So I want to thank you from the bottom of my heart. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ చూడని వారు ఈటీవీ విన్లో తప్పక చూడండి. I promise you, it is a heartfelt film. We made it with our heart for your heart. Thank you.